అందరికీ నమస్కారం. ఈరోజు morning news. సిఐఐ డీజీతో సీఎం chandrababu భేటీ. ap అమరావతిలో G L C global leadership competitiveness centre ఏర్పాటుపై సిఐఐ డీజీ చంద్రజిత్ బెనర్జీతో చర్చించినట్లు సీఎం chandrababu తెలిపారు. ఆర్థికాభివృద్ధిపై టాస్క్ ఫోర్స్ సిఫార్సులను అమలు చేయడానికి జీఓఏపీ సిఐఐ ఇండస్ట్రీ ఫోరంను ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. Multi skill training institute model career centre ద్వారా యువతలో నైపుణ్యాలు పెంపొందించి ఉపాధి కల్పనపై దృష్టి పెడతామన్నారు. telangana రాష్ట్ర జనసేన పార్టీ ప్రసార కార్యదర్శి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మరియు సినీ నటులు మొగలిరేకులు సీరియల్ ఫేమ్ ములుకుంట్ల సాగర్ ఆర్కే నాయుడుకి నా హృదయపూర్వక జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఎంతో మంది తెలుగు ప్రేక్షక గుండెల్లో మీరెప్పుడు ప్రేక్షకుల ఆదరణతో ముందుకు సాగాలని, అదేవిధంగా మీరు ఎలక్షన్ టైంలో మీ పాత్ర ఎంతో కీలకంగా ఉంది. జనసేన పార్టీ pawankalyan గారు. రీల్స్ చేసేందుకే ఎక్కువ ప్రాధాన్యం, అథ్లెట్లకు modi ప్రశ్న. పారిస్ olympics కు వెళ్లిన కొందరు అథ్లెట్లు ఎక్కువ సమయం మొబైల్స్ లోనే గడిపారని ప్రధాని నరేంద్ర modi అన్నారు. నిన్న భారత బృందంతో భేటీ అయిన modi పలువురు రీల్స్ చూసేందుకు చేసేందుకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చారని తెలిసిందని, ఇది నిజమేనా అని ప్రశ్నించారు. మీలో ఎవరు రీల్స్ చేశారని అడగ్గా ఎవరు స్పందించలేదు. olympics సమయంలో ప్రియాంక గోస్వామి రీల్ వైరల్ అయిన సంగతి తెలిసిందే. ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేసిన kodandaram, ali khan. టీజీ ఎటకేలకు టీజేఎస్ అధ్యక్షుడు ప్రొప్రైటర్ kodandaram శాసన మండలిలో అడుగుపెట్టారు. గవర్నర్ కోటాలో ఆయనతో పాటు ali khan ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. telangana ఉద్యమంలో ప్రముఖంగా పాల్గొన్న kodandaram ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ఈ విభేదించారు. telangana జనసమితి పార్టీని స్థాపించి అప్పటి ప్రభుత్వంపై పోరాడారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో kodandaramకు mlc పదవి ఇచ్చి గౌరవించింది. kcr కు అస్వస్థత అంటూ ప్రచారం ఖండించిన బీఆర్ఎస్. telangana కాంగ్రెస్ పార్టీ అధికారిక వాట్సాప్ ఛానల్ ఫేక్ news కు అడ్డాగా మారిందని బీఆర్ఎస్ ఆరోపించింది. రుణమాఫీ పేరుతో రేవంత్ ప్రభుత్వం చేస్తున్న మోసంపై ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయడానికి ఫేక్ news ప్రచారం చేస్తుందని ట్వీట్ చేసింది. kcr కు తీవ్ర అస్వస్థత అని టీ కాంగ్రెస్ ఛానల్లో వచ్చినట్లు ఓ స్క్రీన్ షాట్ ను పోస్ట్ చేసింది. ఆ వార్త అవాస్తవమని స్పష్టం చేసింది. అతి త్వరలోనే కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం, బండి సంజయ్. టీజీ బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుందన్న సీఎం రేవంత్ వ్యాఖ్యలకు బండి సంజయ్ కౌంటర్ ఇచ్చారు. అతి త్వరలోనే కాంగ్రెస్ లో బీఆర్ఎస్ విలీనం తథ్యమని జోస్యం చెప్పారు. kcr కు ఏఐసీసీ, ktr కు పీసీసీ చీఫ్ పదవులు, కవితకు రాజ్యసభ సీటు ఖాయమన్నారు. బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తేనే కవితకు బెయిల్ వస్తుందనుకోవడం మూర్ఖత్వమన్నారు. కాళేశ్వరం డ్రగ్స్ కేసులో kcr, ktr ను ఎందుకు అరెస్టు చేయలేదని ప్రశ్నించారు. వైద్యులపై దాడులు, ఆరు గంటల్లోగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని కేంద్రం ఆదేశం. దేశంలో ఇటీవల వైద్య సిబ్బందిపై దాడులు అధికమవుతున్న నేపథ్యంలో కేంద్రం వైద్య సంస్థలకు కీలక ఆదేశాలు ఇచ్చింది. ఇక నుంచి విధుల్లో ఉన్న వైద్య సిబ్బందిపై ఎవరైనా దాడి చేస్తే ఇన్స్టిట్యూషనల్ ఎస్ఐఆర్ నమోదు చేయాలని ఆదేశించింది. ఘటన జరిగిన ఆరు గంటల్లోగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలని, లేదంటే సంస్థ హెడ్ బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేసింది.
దమ్ముంటే రాజీనామా చేయి హరీష్, ఫ్లెక్సీల కలకలం. harishrao రాజీనామా చేయాలంటూ సీఎం revanthreddy ఫైర్ అయిన క్రమంలో హైదరాబాద్ లో ఫ్లెక్సీలు కలకలం రేపుతున్నాయి. దమ్ముంటే రాజీనామా చేయి, రుణమాఫీ అయిపోయే, నీ రాజీనామా ఏడబోయే, అగ్గిపేట harishrao అని ఫ్లెక్సీలు ఏర్పాటయ్యాయి. మైనంపల్లి అభిమానుల పేరిట వీటిని ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్, ప్యాట్నీ, ప్యారడైజ్, బేగంపేట్, పంజాగుట్టలో ఇవి దర్శనమిస్తున్నాయి. జిమ్లో ఎమ్మెల్యే balakrishna కసరత్తులు. ap ఎమ్మెల్యే balakrishna Shri Sathya Sai జిల్లా హిందూపురంలో పర్యటిస్తున్నారు. ఇవాళ అన్నా క్యాంటీన్ ను ప్రారంభించి పేదలకు స్వయంగా టిఫిన్ వడ్డించారు. అనంతరం పక్కనే ఉన్న ఓ జిమ్ ను ఓపెన్ చేశారు. అక్కడ కాసేపు కసరత్తులు చేశారు. దీంతో జై బాలయ్య అంటూ అభిమానులు కేరింతలతో హోరెత్తించారు. రెడ్ బుక్ అంటే అదే లోకేష్. ap రెడ్ బుక్ అంటే చట్టాన్ని ఉల్లంఘించిన వారిని చట్ట ప్రకారం శిక్షించడమేనని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుందన్న వైసీపీ విమర్శలపై ఆయన స్పందించారు. ప్రజలు కూడా చట్టాన్ని ఉల్లంఘించిన వారికే శిక్ష పడాలని తీర్పిచ్చారు. జోగి రమేష్ కుమారుడు భూమి కబ్జా చేశాడు, వదిలేయాలా? రేపు లిక్కర్ స్కామ్ మీద చర్యలు ఉంటాయి, ప్రతి స్కామ్ మీద చట్ట ప్రకారం చర్యలు ఉంటాయి అని పేర్కొన్నారు. సెప్టెంబర్లో ప్రాంతీయ పార్టీల అధ్యయనం ktr. సుదీర్ఘకాలంగా విజయవంతంగా పనిచేస్తున్న ప్రాంతీయ పార్టీలను అధ్యయనం చేయడానికి తాము వెళ్తామని ktr చెప్పారు. మాజీ మంత్రులు, సీనియర్ నాయకులతో కూడిన బృందం కొన్ని రాష్ట్రాల్లో పర్యటిస్తుందన్నారు. డీఎంకే, టీఎంసీ, బీజేడీ, టీడీపీ, వైఎస్ఆర్సీపీల అనుభవాలను అధ్యయనం చేస్తామని పేర్కొన్నారు. సెప్టెంబర్ తర్వాత సంస్థాగత మార్పులు చేస్తామని తెలిపారు. పార్టీ నిర్మాణం చేపట్టడంతో పాటు అంతరాలను పూడ్చుకుంటామన్నారు. మెల్బోర్న్ చరణ్ సందడి, సెల్ఫీ తీసుకున్న australia మంత్రి. australia లోని ఫెడరేషన్ స్క్వేర్లో జరుగుతున్న Indian film festival of Melbourne వేడుకల్లో mega power star Ramcharan పాల్గొన్నారు. ఈ సందర్భంగా australia విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి టిమ్ వాట్స్ చరణ్ సెల్ఫీ దిగి నాటు నాటు రామ్ చరణ్ ను కలుసుకోవడం సంతోషంగా ఉంది అని ఇన్స్టాలో పోస్ట్ చేశారు. కాగా అభిమానులు సైతం భారీగా తరలి రావడంతో వారితో చెర్రీ సెల్ఫీ తీసుకున్నారు.